నమస్తే అండి, నేను rajak. కూటమి పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు, మేము అధికారంలోకి వస్తే కనుక మొదటి సంతకం డిఎస్సి మీదే అని. చెప్పింది చేసి చూపించినారు. ఈ రోజున పదహారు వేల పోస్టులకు డిఎస్సి, మెగా డిఎస్సి వేసినారు. మొట్టమొదటి సంతకం సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్న వెంటనే మొట్టమొదటి చేసిన సంతకం ఏదైనా ఉంది అంటే మెగా డిఎస్సి మీదే. మెగా డిఎస్సి మీదే. గత నాలుగు రోజులుగా, ఐదారు రోజులుగా వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలంతా మెగా డిఎస్సి మీద సంతకం ఎక్కడ, మెగా డిఎస్సి మీద సంతకం ఎక్కడ అని అడుగుతున్నారు. పెట్టేసినారు. మెగా డిఎస్సి మీద సంతకం పడింది. అది సీఎం చైర్ హోదాలో మొట్టమొదటి సంతకం. ఈ రోజున నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెట్టినారు. అదేవిధంగా పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు చేస్తామని చెప్పినారు. అందులో భాగంగా ఈ రోజున నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తూ సంతకం పెట్టినారు. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రిమూవ్ చేస్తున్నామని చెప్పినారు. అందులో భాగంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రిమూవ్ చేస్తూ రెండో సంతకం పెట్టినారు. మూడో సంతకం పెన్షన్ మీద నాలుగు వేలు పెట్టినారు. ఇక నాలుగో సంతకం అన్నా క్యాంటీన్స్. ఎవరైతే ఆకలితో ఇబ్బంది పడతారో, మూడు పూట్ల తిండి లేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, లేకపోతే పేద బిక్కి కార్మికులు ఎవరైతే ఉంటారో, వాళ్ళ పొట్ట నింపడం కోసం, వాళ్ళ ఆహార్తి తీర్చడం కోసం పుట్టిందే అన్నా క్యాంటీన్లు. పోయిన ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు అన్నింటినీ కూడా మూపిచ్చేసినారు. కానీ చంద్రబాబు నాయుడు గారు నాలుగో సంత సంతకం ఏదైతే ఈ అన్నా క్యాంటీన్లు ఉన్నాయో దాని మీద పెట్టడం జరిగింది. ఇక చిట్ట చివరి సంతకం స్కిల్ సెన్సస్. సో దీని విషయం ఏంటంటే, ఎవరికి ఎంత స్కిల్స్ ఉన్నాయి, దేని మీద ఏ ప్రాంతంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏ స్టూడెంట్స్ ఎలా ఉన్నారు, అక్కడ ఎలాంటి జాబ్ కల్పించాలని చెప్పేసి అనే దానికి సంబంధించి గణన విషయంలో కావచ్చు, అన్నిటి విషయంలో కూడా ఒక సంతకం పెట్టడం జరిగింది. ఎస్, కూటమి చెప్పిందే చేసింది. మెగా డిఎస్సి, పెన్షన్ పెంపు, land titling act, skill census, ఇలా ఒక్కటి కాదు ఐదు సంతకాలు ఏకకాలంలో ఒకే రోజు సింగిల్గా సీఎంగా ఛార్జ్ తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పెట్టడం అయితే జరిగిందనమాట. నిజంగా చెప్పాలి, ఇది ఒక హైలైట్ అని చెప్పొచ్చు, ఒక హైలైట్ న్యూస్ అని చెప్పొచ్చు. అవ్వదు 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 అన్నారు. ఎస్, చేసి చూపించినారు. వాళ్ళ పవర్ ఏంటో చేసి స్పష్టంగా చూపించినటువంటి పరిస్థితి.